సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడంతో సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చి ఇప్పటి వరకు ఏమీ చేయలేదన్నారు. అయితే మధ్యాహ్న భోజన వర్కర్లు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. మధ్యాహ్న భోజన వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన వర్కర్లు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నా నిర్వహించామని, కాంగ్రెస్ ప్రభుత్వం మధ్యాహ్న భోజన వర్కర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరారు.
ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికులు ఏఐటీసీ ఆధ్వర్యంలో ఇవాళ నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో అనేక సందర్భాల్లో మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి పది సంవత్సరాల కాలంలో ఇవాళ కేసీఆర్ దృష్టికి తీసుకపోతే ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మేము అన్ని వర్గాలకు అన్ని ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి ఇప్పటికి సంవత్సరం అయిపోయింది. మరి ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు దినదిన గండంగా ఉన్నాయి. మరి ఇలాంటి సమస్యల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి మేము ఏఐటీసీగా సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఏంటంటే ఉద్యోగ భద్రత లేదు, అలా పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు కూడా తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఇవాళ నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటున్నటువంటి.
జిల్లా కలెక్టర్ గారులకు, DO గారులకు మరి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. గత ఇరవై రెండు సంవత్సరాలుగా మధ్యాహ్న భోజన కార్మికులు మరి అల్పేలుగాని పోరాటం చేసుకుంటూ వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. మరి సత్యసాయి ట్రస్ట్ ఇస్తున్న రాగి పౌడర్ను మరి మధ్యాహ్న భోజన కార్మికులకు ఎలాంటి పారితోషికం లేకుండా, మరి వంట పాత్ర వేయకుండా, గంజులు వేయకుండా మధ్యాహ్న భోజన కార్మికులే చేయాలి అని మరి నిబంధన పెడుతున్నారు. మరి కోడిగుడ్లు సమస్య కూడా విపరీతంగా ఉంది. మేము గత పేద ప్రభుత్వాన్ని నుండి ఇప్పటి వరకు అనేక సార్లు విన్నవించుకున్నప్పటికీ కార్మికులను పట్టించుకున్నది లేదు. ఐదు రూపాయలు ఇచ్చుకుంటూ మీ మార్కెట్లో ఎంతున్నా పెట్టాలని మధ్యాహ్న భోజన కార్మికులను అధికారులు వేధిస్తున్నారు.